ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వం కొలువుతీరింది. గన్నవరం IT park సమీపంలోని కేసరపల్లిలో జరిగిన కార్యక్రమంలో రాష్ట్ర నూతన ముఖ్యమంత్రిగా TDP అధినేత చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేశారు. ఆ వెంటనే Janasena చీఫ్ Pawan Kalyan మంత్రిగా ప్రమాణం చేశారు. వీరితో పాటు ఇరవై మూడు మంది మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేశారు. ఈ ప్రమాణ స్వీకారోత్సవంలో Mega Family ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. Pawan Kalyan ప్రమాణ స్వీకారం చేస్తుండటంతో చిరంజీవి, Nagababu, సాయి ధర్మతేజ్, రామ్ చరణ్, Akiraa, Aadya, నిహారిక తదితరులు ప్రత్యేక బస్సులో వేదిక వద్దకు చేరుకున్నారు. పవన్ వేదికపైకి వచ్చినప్పుడు వీరంతా మిగిలిన అభిమానులాగే కేరింతలు కొట్టారు. అయితే ఈ ఆనంద సమయంలో Akiranandan Aadyaకు అవమానం ఎదురైంది. ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది ఈ వార్త. ప్రమాణ స్వీకార కార్యక్రమానికి Akiraa తెలుగు సాంప్రదాయాన్ని అనుసరించి ఎరుపు రంగు చొక్కా, పంచకట్టులో వచ్చి అందరినీ ఆకర్షించారు. Akiraa Aadya ఫోటోలను రేణు దేశాయ్ సోషల్ మీడియాలో పంచుకున్నారు. తన బిడ్డలిద్దరూ ప్రమాణ స్వీకార వేదిక నుంచి తనకు వీడియో కాల్ చేసినట్లు రేణు తెలిపారు. వాళ్ళ నాన్న బిగ్గెస్ట్ డేకు రెడీ అయ్యారు. ఏపీకి మంచి చేయాలనుకునే Pawan Kalyan గారికి శుభాకాంక్షలు అంటూ ఆమె పోస్ట్ చేశారు. ప్రస్తుతం రేణు పోస్ట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇకపోతే తన సోదరులు చిరంజీవి, Pawan Kalyan ఇతర కుటుంబ సభ్యులపై Nagababu ఈగ వాలనివ్వరు. వాళ్లపై ఎవరైనా విమర్శలు చేస్తే వెంటనే Nagababu నుంచి కౌంటర్లు పడిపోతాయి. ఈ విషయంలో వివాదాలు రేగినా ఏం జరిగినా సరే వెనక్కి తగ్గరు. గతంలో చిరంజీవి, పవన్లపై విమర్శలు చేసిన వారిపై Nagababu ఆగ్రహం వ్యక్తం చేస్తూ సోషల్ మీడియాలో ఘాటుగా స్పందించేవారు. ప్రమాణ స్వీకారోత్సవానికి వెళ్లే సమయంలో పవన్ సోదరుడు Janasena ప్రధాన కార్యదర్శి Nagababu భద్రతా సిబ్బందిపై అసహనం వ్యక్తం చేశారు. వేదిక వద్దకు వెళ్తున్న పవన్ పిల్లలు Akiranandan Aadyaలను భద్రతా సిబ్బంది అడ్డుకున్నారు. ఆ సమయంలో వీరి వెంటే ఉన్న Nagababu సెక్యూరిటీ సిబ్బందిపై ఆగ్రహంతో ఊగిపోయారు. ఈ మార్గంలో దారి లేదని మరో మార్గంలో వెళ్లాలని సూచించారు. అటువైపు తాము వెళ్లబోమని చెప్పి Akiraa Aadyaలను తీసుకుని వెనక్కి వెళ్లిపోతుండగా Nagababuను తిరిగి పిలుచుకుని వచ్చారు. ఈ ఇష్యూ గురించి తెలుసుకున్న ఓ భద్రతాధికారి అక్కడికి చేరుకుని Nagababu, Akiraa Aadyaలను లోపలికి అనుమతించారు. ఈ సందర్భంగా సదరు అధికారిపై మెగా బ్రదర్ విరుచుకుపడ్డారు. తమ కోసం ప్రత్యేకంగా గ్యాలరీ ఉందని, అలాంటిది తమను అనుమతించకపోవడం ఏంటని ప్రశ్నించారు. ఈ వివాదం నేపథ్యంలో కాసేపు Nagababu, Akiraa Aadyaలు అక్కడే ఉండడంతో వారితో ఫోటోలు దిగేందుకు జనం ఎగబడ్డారు. ముఖ్యంగా Akiranandanను చూసిన Pawan Kalyan అభిమానులు కేరింతలు కొట్టారు.